మిత్రులారా ప్రభు వెక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయిలెవరో అని నాడు శ్రీశ్రీ చెప్పిన మాటలు యాదికొస్తున్నాయి నాడు శ్రీశ్రీ చెప్పిన మాటలు యాదికొస్తున్నాయి ఈ దేశంలో మెజారిటీగా ఉన్న బీసీలు అరవై శాతం ఉన్న బీసీలు ఇంకా డెబ్బై ఏళ్ళుగా ఎందుకు పట్లాడుతు ఇట్లా రోడ్డు మీదకి వచ్చి ఇంకా ధర్నాలు ఎందుకు వేస్తు అరవై శాతం ఉన్న బీసీలు వాళ్లకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కుల కోసం ఇంకా ఎందుకు రోడ్డెక్కి కొట్టాడాల్సి వస్తుంది మిత్రులారా ఈడబ్ల్యూఎస్ అని చెప్పేసి రాత్రికి రాత్రే పార్లమెంట్లో ఎట్లా ఆమోదం పొందుతుంది ఎవరు దానికోసం ఉద్యమాలు చేసినాయి కనిపించి కానీ డెబ్బై ఏళ్ళుగా బీసీలు ఉద్యమం చేస్తున్నారు కదా మరి ఆ ఉద్యమాలు చూసి చేపిస్తున్న పార్టీలు వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తలేవో బీసీలకు తెలవాలి మిత్రులారా ఇది ఒక్కసారి చూడండి బీసీ కోటా కోసం నేడు రాష్ట్ర బంధు అన్ని పార్టీలు సంఘాలు మద్దతు శాంతియుతంగా బంధు నిర్వహిస్తామన్న హరికృష్ణయ్య అన్ని పార్టీల సంఘాల మద్దతు ఉన్నప్పుడు మరి ఆభినోన్ లెవెల్ బీసీ బిల్లుని హరికృష్ణయ్య సోటి గడుగుతున్నా ఇంకా ఎన్ని రోజులు బీసీలకు ద్రోహం చేస్తున్న దొంగలు ఎవరో తెలవకుండా చేద్దాం బీసీలకు ద్రోహం చేస్తున్న దొంగలు ఎవరో ఇలా మీ ముందు పెడుతున్నా మీరు ఆలోచన చేయండి డెబ్బై ఏళ్ళుగా ఈ దేశాన్ని పాలిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో మెజారిటీగా ఉన్న వాళ్ళు బీసీలే మరి బీసీల మీద కాంగ్రెస్ పార్టీకి ప్రేమ ఉంటే ఎందుకు బీసీ బిల్లు డెబ్బై ఏళ్ళుగా పెట్టలేదు బీసీ బిల్లు కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టలేదు ఈ బీసీ బిల్లుని కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టలేదని సూటి అడుగుతున్నా దానికి కారణం ఎవరు అంటే వీళ్ళకి బీసీ మీద ప్రేమ లేదు నోరు ధరిస్తే బీజేపీ బీజేపీ ప్రధాని అని చెప్తారు మరి బీసీ ప్రధాని అయితే ఈయన వచ్చి ఏళ్ళు అవుతుంది ఈ ఏళ్ల నుంచి బీసీ బిల్లు ఎందుకు పెట్టలే ఇన్నేళ్ళు పాలిస్తుంది గాంధీయే కదా ఈ పదేళ్ళ నుంచి మోదీయే కదా ఈ గాంధీలు మోదీలు బీసీ బిల్లు ఈ పన్నెండేళ్ళుగా ఎందుకు పెట్టలే డెబ్బై ఏళ్ళుగా ఈ కాంగ్రెస్ ఎందుకు పెట్టలే బీజేపీ ఎందుకు దాని మీద వాయిస్ తీయలే ఆరికృష్ణని అడుగుతున్నా నేను ఆరికృష్ణన్నా నువ్వు ఇలా ఎల్లేవో మల్లయేవో కాదు బీజేపీ పార్టీకి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది నాడు నువ్వు బీజేపీ ఎంపీ రాజ్యసభ సభ్యునివి అట్లాగే ఇలా కాంగ్రెస్ కు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బిజెపికి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు నువ్వు ఒక ఎంపీవి రాజ్యసభ ఇవి ఎనిమిది ఎనిమిది పదహారు ప్లస్ ఒకటి పదిహేడు మంది ఎంపీలు మీరు బీసీల కోసం మీ రెండు జాతీయ పార్టీలకు బీసీల మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ పార్టీ ఎనిమిది మంది ఎంపీలు హరికృష్ణయ్య ఒక ఎంపీ పదిహేడు మంది ఎంపీలు బీసీ బిల్లు కోసం రాజీనామా చేసి నరేంద్ర మోదీకి పంపిస్తే నరేంద్ర మోదీ ఈడబ్ల్యూఎస్ ని పెట్టినట్టు బీసీ బిల్లుని ఎందుకు పెట్టాడు దీనికోసం ఎవరు యుద్ధాలు చేయలే ఉద్యమాలు లేలే మరి దీనికోసం డెబ్బై ఏళ్ళుగా ఉద్యమాలు చేస్తారు కదా డెబ్బై ఏళ్ళుగా బీసీలు ఉద్యమాలు చేస్తారు కదా మాకు రావాల్సిన వాటా కావాలని మాకు న్యాయం జరగాలని డెబ్బై ఏళ్ళుగా ఓట్లాడుతున్నారు కదా నీ బీజేపీ పార్టీని మోసేది నీ కాంగ్రెస్ పార్టీని మోసేది కూడా బీసీలే కదా ఇక్కడ బీసీలు ఇక్కడ బీసీలే కదా మరి ఈ బీసీలను ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ జాతీయ పార్టీలు ఎన్ని రోజులు బీసీలను వంచిస్తాయి మోసం చేస్తాయి ద్రోహం చేస్తాయి నేను ఇలా సోటికి అడుగుతున్నా ఇలా బీసీ బంద్ లో బీజేపీలో వచ్చి కనువ తప్పుకొని వస్తాడు జై బీసీ అని ఎట్లా అంటున్నావు నీ బీసీ ప్రధాని బీసీ బిల్లు పెడితే అడ్డ ఎవడు వాడు ఎవడు నీ ప్రధాని ఎందుకు బిల్లు పెడతలేడు అంటే నోటితోటి నవ్వి నసలతో ఎక్కిరిస్తారా బీజేపీ వాళ్ళని అడుగుతున్నా బీసీ బంద్ లో పాల్గొనే బీజేపీ వాళ్ళని నీ ప్రధాని ఎందుకు పెడతలేరు ఆ పెట్టని ఆ బీజేపీ పార్టీ కనువేందని చెప్తున్నావు కాంగ్రెస్ లీడర్లను అడుగురి ఇన్నేళ్ళు ఈ దేశంలో డెబ్బై ఏళ్ళు కాంగ్రెసే పాలించింది కదా మరి బీసీ బిల్లు ఎందుకు పెట్టలేదురా అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అడుగురు ఇటు కాంగ్రెస్ ఇటు బీజేపీ కలిసి డ్రామా ఆడుతూ ద్రోహం చేస్తుంది ఎవరికి బీసీలకి మిత్రులారా మళ్ళీ చెప్తున్నా ఇలా బీసీ బంద్ చేయడం వల్ల వాళ్ళకేమొడుగది బీసీలే నష్టపోతారు కానీ ఈ బంద్ వల్ల బీసీలో ఐక్యత రావాలని కోరుకుంటున్నా బీసీల ఐక్యత వస్తే మాకు ద్రోహం చేస్తున్న దొంగ పార్టీలు గీ పార్టీలు అని ఆలోచన వస్తే గప్పుడు బీసీ బిల్ వస్తుంది తెలియాల కాంగ్రెస్ ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ ఎనిమిది మంది ఎంపీలను అడుగుతున్నా మీరు రాజీనామా చేసి నరేంద్ర మోదీకి మా బీసీలకు అన్యాయం జరుగుతుంటే మా బీసీలు మమ్మల్ని అడుగుతున్నారు మేము రాజీనామా చేస్తున్నాం బీసీ బిల్లు పెడతావా మా రాజీనామాలను ఆమోదిస్తావా అని నువ్వు బిల్లు పెట్టు బీసీ బిల్లు ఎందుకు చూద్దాం ఇదే వదిలేసి సైట్రాక్ వట్టి వేయడాలు ఇష్యూను డీవీ చేయడాలు దొంగ మాటలు చెప్పడాలు లంగ ముచ్చట్లు చెప్పడాలు ఎన్ని రోజులు ఈ బీసీలు చేస్తారు చెప్తారు ఎన్ని రోజులు బీసీల పేరు మీద ఇంకా డ్రామాలు ఆడతారు మిత్రులారా ఆలోచన చేయండి ఆలోచన చేయకపోతే ఆగమవుతుంది కాంగ్రెస్ కమలం ములాఖత్తు ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి ఇదే డ్రామా తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి డ్రామా ఎట్లాడుతున్నారో దేశంలో జనసంఘ నుంచి ఇప్పటిదాకా దేశంలో బీసీలను ఆగం చేయడానికి వీళ్ళు డ్రామా ఆడుతున్నారు తప్ప వాడు బీసీ బిల్ పెట్టాడు వీడు ఆమోదించాడు వీడు ఆమోదిస్తే వాడు పెట్టాడు నువ్వు పెట్టు నువ్వు పెట్టని ఎవరు పెట్టాడు బీసీలను ఆగం చేస్తారు బీసీలను మోసం చేస్తారు మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి